Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. తాజాగా యాభై నాలుగు మంది భారతీయులను బహిష్కరించిన అమెరికా. వాషింగ్టన్ పోస్ట్ నివేదికను తిరస్కరించిన ఎల్ఐసి. పాలస్తీనాకు సంఘీభావంగా బర్గర్ కింగ్ అవుట్లెట్ వద్ద నిరసన. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏఐ వినియోగంపై మార్గదర్శకాలను జారీ చేసిన ఈసీ. పేద విద్యార్థులకు సహాయపడాలని మైనార్టీ గురుకుల ఎంబీబీఎస్ విద్యార్థులను కోరిన కేటీఆర్. అక్రమ వలసలపై అమెరికా కొరడా జుల్పిస్తూనే ఉంది. తాజాగా యాభై నాలుగు మంది హర్యానా వాసులను అగ్రరాజ్యం బహిష్కరించింది. వీరంతా అమెరికా అక్రమ మార్గం అయిన డంకీ రూట్ ద్వారా ప్రవేశించారనే ఆరోపణలతో వారిని వెనక్కు పంపింది. వారు O A E four seven six seven విమానంలో ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం టెర్మినల్ త్రీకి చేరుకున్నారని పోలీసులు తెలిపారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఈ యువకులలో పదహారు మంది కర్నల్ నుండి, పదిహేను మంది కైతల్ నుండి, ఐదు మంది అంబాలా నుండి, నలుగురు యమునా నగర్ నుండి, మరో నలుగురు కురుక్షేత్రం నుండి, ముగ్గురు జిందు నుండి, సోనిపట్ పంచకుల నుండి ఇద్దరు, పానిపట్, రోహతక్, ఫతేబాద్ నుండి ఒక్కొక్కరు ఉన్నారు. అందుబాటులో ఉన్న డేటా ప్రకారం బహిష్కరణకు గురైన యువకులలో ఎక్కువ మంది ఇరవై ఐదు నుండి నలభై సంవత్సరాల మధ్య వయసు గలవారు ఉన్నారు. కర్నల్ పోలీసులు వారిని కుటుంబాలకు అప్పగించారు. అక్రమ వలసలపై ట్రంప్ పరిపాలన కఠిన వైఖరి కారణంగా బహిష్కరణలు పెరిగాయి. ఈ బహిష్కరణకు గురైన వ్యక్తులు డంకీ రూట్ ద్వారా అమెరికాలోకి ప్రవేశించారని కర్నల్ డీఎస్పీ సందీప్ కుమార్ అన్నారు. అయితే ఏ ఏజెంట్ గురించి ఎటువంటి ఫిర్యాదు అందలేదని పోలీసులు పేర్కొన్నారు. కాగా ఈ సంవత్సరం ప్రారంభంలో వందలాది మంది భారతీయులను అమెరికా అధికారులు బహిష్కరించారు. వలస చట్టాలను ఉల్లంఘించే వ్యక్తులను అమెరికా ప్రభుత్వం క్రమం తప్పకుండా బహిష్కరిస్తూనే ఉంది. ఈ సంవత్సరం జనవరిలో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ దేశ చట్ట అమలు సంస్థలు అక్రమ వలసదారులపై కఠినమైన చర్యలు ప్రారంభించాయి. అదానీ గ్రూప్ కంపెనీలలో ముప్పై నాలుగు వేల కోట్లు పెట్టుబడి పెట్టమని ప్రభుత్వ యాజమాన్యంలోని బీమా సంస్థను ఒత్తిడి చేశారని ఆరోపిస్తూ the Washington పోస్ట్లో ప్రచురితమైన నివేదికను ఎల్ఐసి తిరస్కరించింది. ఈ నివేదిక నిరాధారణమైనది, సత్యదూరంగా ఉంది అని ఎల్ఐసి తెలిపింది. అమెరికా వార్తాపత్రిక నివేదికలో సూచించినట్లుగా అదానీ గ్రూప్లోకి ఎల్ఐసి నిధులను చొప్పించడానికి ప్రభుత్వ అధికారులు ఎటువంటి ప్రతిపాదనను రూపొందించలేదని బీమా సంస్థ తెలిపింది. ఈ సంవత్సరం మే నెలలో బీమా సంస్థ మొత్తం ఐదు వేల కోట్ల విలువైన అదానీ పోర్ట్స్ బాండ్లను తీసుకున్నప్పుడు అదానీ గ్రూప్లో ఎల్ఐసి పెట్టుబడిని వాషింగ్టన్ పోస్ట్ నివేదిక ఉదహరించింది. బాండ్లు seven point seven five percent కూపన్ను అందించాయి. త్రిబుల్ ఏ క్రెడిట్ రేటింగ్ను కలిగి ఉన్నాయి. బాండు ఇష్యూలో ఎల్ఐసి పెట్టుబడి పెట్టడాన్ని భారతదేశంలోని ప్రతిపక్ష పార్టీలు సైతం విమర్శించాయి. ప్రజా నిధుల దుర్వినియోగం చేశారని మండిపడ్డాయి. మే రెండు వేల ఇరవై రెండులో పబ్లిక్గా విడుదలైన ఈ బీమా కంపెనీలో ప్రభుత్వానికి తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం వాటా ఉంది. కాగా బీమా సంస్థ ఏకైక బిడ్డర్గా ఉండి పోటీ బిడ్డింగ్ ద్వారా వంద శాతం సెక్యూరిటీల కేటాయింపును పొందిన కార్పొరేట్ బాండ్ జారీల అనేక సందర్భాలు కూడా ఉన్నాయని ఎల్ఐసి అధికారి ఒక్కరు వాషింగ్టన్ పోస్టు ఆరోపణలను ఖండించారు. టాటా గ్రూప్లో దాదాపు పదమూడు లక్షల కోట్లు, ఆదిత్య బిర్లా గ్రూప్లో నలభై రెండు వేల ఆరు వందల కోట్ల పెట్టుబడులతో పోలిస్తే అదానీ గ్రూప్లో పెట్టుబడులు చాలా తక్కువ అని ఆయన పేర్కొన్నారు. The Washington post గత శుక్రవారం ప్రచురించిన నివేదిక ఎల్ఐసిలో పెట్టుబడి నిర్ణయాలు బయట వ్యక్తుల సూచన మేరకు ప్రభావితమవుతాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ అధికారులు అదానీ గ్రూప్ కంపెనీలలో భారీగా పెట్టుబడి పెట్టాలని బీమా సంస్థకు ఒత్తిడి చేశారని ఆరోపించింది. ఇటువంటి వాదనలు ఎల్ఐసి పారదర్శకత నిర్ణాయక ప్రక్రియను దెబ్బతీసేందుకు, సంస్థ ప్రతిష్టను, అలాగే భారతదేశం బలమైన ఆర్థిక రంగ పునాదిని దెబ్బతీసేందుకు ఉద్దేశించినట్లు కనిపిస్తున్నాయని ఎల్ఐసి ఒక ప్రకటనలో తెలిపింది. బీమా సంస్థ తన పెట్టుబడి నిర్ణయాలన్నీ స్వతంత్రంగా బోర్డు ఆమోదించిన విధానాలకు అనుగుణంగా పూర్తి శ్రద్ధతో తీసుకున్నట్లు తెలిపింది. ఆర్థిక సేవల విభాగం లేదా మరే ఇతర అధికారం దాని పెట్టుబడి ఎంపికలను ప్రభావితం చేయవద్దని స్పష్టం చేసింది. బీమా సంస్థ మొత్తం ఈక్విటీ పెట్టుబడి ఏడు లక్షల కోట్లకు పైగా పుస్తక విలువను కలిగి ఉంది. దీని మార్కెట్ విలువ దాదాపు పదిహేను లక్షల కోట్లు. అదాని బాండ్లలో పెట్టుబడి ఎలక్ట్రానిక్ బిడ్డింగ్ ప్రక్రియ ద్వారా చేశారు. ఇది దీర్ఘకాలిక అధిక రేటెడ్ మౌలిక సదుపాయాల బాండ్ల కోసం ఎల్ఐసి అవసరానికి అనుగుణంగా ఉంటుందని ఎల్ఐసి అధికారి చెప్పారు. ఎల్ఐసి దాదాపు ఐదున్నర లక్షల కోట్ల వార్షిక పెట్టుబడులు పెడుతుంది. The Washington post నివేదికలో పేర్కొన్న మొత్తం దాని మొత్తం వార్షిక పెట్టుబడులలో వన్ శాతం కంటే తక్కువగా ఉంటుందని ఆ వ్యక్తి గుర్తు చేశారు. పాలస్తీనా ఆక్రమణలో బర్గర్ కింగ్ ప్రమేయాన్ని వ్యతిరేకిస్తూ భారతదేశంలోని పలు నగరాల్లో నిరసనకారులు ఆందోళనలు చేపట్టారు. Burger King fast food chain గత రెండేళ్లుగా లక్షా ఇరవై ఐదు వేల డాలర్ల విలువైన ఉచితాహారాన్ని పంపిణీ చేయడం ద్వారా ఇజ్రాయెల్ ఆక్రమణ దళాలకు బహిరంగంగా మద్దతు ఇస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ మేరకు Indian People in Solidarity with Palestine నిన్న బర్గర్ కింగ్ అవుట్లెట్ల వెలుపల దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన నిర్వహించింది. ఈ మేరకు హైదరాబాద్లో నిరసనకారులు వీధి నాటకం ప్రదర్శించారు. కరపత్రాలను పంపిణీ చేశారు. పాలస్తీనాలో ఇజ్రాయెల్ దురాగతాలను ఎత్తి చూపే పోస్టర్లను ప్రదర్శించారు. బర్గర్ కింగ్ను బహిష్కరించండి అనే నినాదాలు చేస్తూ ఐపీఎస్పీ సభ్యులు తమ దేశంలో బ్రిటిష్ ఆక్రమణను వ్యతిరేకించినట్లే ఇజ్రాయెల్ను వ్యతిరేకించమని భారతీయులకు విజ్ఞప్తి చేశారు. న్యూఢిల్లీ, పుణే, పాట్నా, ముంబై, విజయవాడ, కోల్కతా, విశాఖపట్నంలలో కూడా నిరసనలు జరిగాయి. గతంలో కూడా Indian People in Solidarity with Palestine ప్రధాన సంస్థల అవుట్లెట్ల ముందు నిరసన నిర్వహించింది. వారు పాలస్తీనియన్ల మారణ హోమంలో ఇజ్రాయెల్తో భాగస్వామ్యం కలిగి ఉన్నారని ఆరోపిస్తూ బహిష్కరణ, ఉపసంహరణ ఆంక్షలు ఉద్యమానికి మద్దతు ఇచ్చారు. హైదరాబాద్లో ఐపీఎస్పీ గతంలో Mahindra, McDonald, Starbucks, Reliance Retail, Tata's Zudio, Domino's అవుట్లెట్ల ముందు నిరసనలు నిర్వహించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సింథటిక్ కంటెంట్ వాడకాన్ని నియంత్రించడానికి భారత ఎన్నికల కమిషన్ కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. రాజకీయ పార్టీలు తమ ప్రచారంలో ఏఐ, సింథటిక్ కంటెంట్ను బాధ్యతాయుతంగా ఉపయోగించాలని, దాని వినియోగాన్ని బహిర్గతం చేయాలని కోరింది. ఈ నిర్ణయం ఎన్నికల సమగ్రతను కాపాడడానికి, నకిలీ డిజిటల్ మెటీరియల్ వ్యాప్తిని నిరోధించడానికి ఉపయోగపడనుందని ఈసీ తెలిపింది. ఈ మేరకు అన్ని రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, ప్రచార బృందాలు ప్రచార సమయంలో తప్పుడు సమాచారం నివారించడానికి ఎన్నికల సంఘం మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ ఆదేశించారు. కొత్త నిబంధనల ప్రకారం ప్రచార సామాగ్రిలో ఉపయోగించే ఏదైనా వీడియో లేదా ఆడియో కంటెంట్పై ఏఐ జనరేటెడ్ చిత్రం అని తప్పనిసరిగా టేబుల్ను ప్రదర్శించాలి. ప్రచార సామాగ్రి తయారీదారులను కూడా ప్రముఖంగా పేర్కొనాలి. ఒక వ్యక్తి వాయిస్, ముఖం లేదా గుర్తింపును వారి అనుమతి లేకుండా తప్పుగా సూచించే లేదా ఓటర్లను తప్పుదారి పట్టించే లక్ష్యంతో ఏఐ జనరేటెడ్ కంటెంట్ను ఉపయోగించడాన్ని ఈసీఐ నిషేధించింది. ఏదైనా తప్పుదారి పట్టించే సింథటిక్ కంటెంట్ను విడుదల చేసినా దానిని మూడు గంటల్లోపు తొలగించాలి. అదనంగా రాజకీయ పార్టీలు తమ ప్రచారాల సమయంలో ఉపయోగించిన అన్ని ఏఐ జనరేటెడ్ చిత్రాల అంతర్గత రికార్డులు నిర్వహించాలి. నైతిక పారదర్శక ప్రచారం ప్రాముఖ్యతను బలోపేతం చేస్తూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో జవాబుదారీతనంగా ఉండడానికి అన్ని రాజకీయ పార్టీలు కమిషన్ ఆదేశాలను పాటించాలని ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ అన్నారు. రాజకీయాల్లో ఏఐ డిజిటల్ సాధనాల ఉపయోగం ప్రజాస్వామ్య ప్రక్రియను బలహీనపరచకూడదు, బలోపేతం చేయాలి అని ఆయన పేర్కొన్నారు. కాగా ఏఐతో సృష్టించిన సమాచారాన్ని, కల్పిత అంశాలను రాజకీయ పార్టీలు తమ సామాజిక మాధ్యమ ఖాతాల్లో పోస్టు చేసేటప్పుడు, ప్రకటనలు ఇచ్చేటప్పుడు జాగ్రత్త వహించాలని ఈసీ ఇదివరకే సూచించింది. పార్టీ స్టార్ క్యాంపెయినర్లు, అభ్యర్థులు ఏఐతో సృష్టించిన డిజిటల్గా మెరుగుపరిచిన కల్పితమైన అంశాలుంటే స్పష్టంగా తెలపాలని కూడా ఎన్నికల కమిషన్ పేర్కొంది. సమాచారాన్ని తారుమారు చేయడానికి లేదా ఓటర్లను తప్పుదారి పట్టించడానికి ఏఐ సాధనాలను ఉపయోగించరాదని భారత ఎన్నికల సంఘం నొక్కి చెప్పింది. మైనార్టీ గురుకుల విద్యార్థులు కూడా ఉన్నత స్థాయికి చేరుకునేలా ఎంబీబీఎస్లో చేరిన గురుకుల విద్యార్థులు సహాయపడాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. ఒక దీపంతో మరో దీపాన్ని వెలిగించాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. సాయం చేయడం ద్వారా మరో దీపం వెలిగించాలని కోరారు. ఈ మేరకు జహీరాబాద్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఎంబీబీఎస్ సీట్లు పొందిన తెలంగాణ మైనార్టీ గురుకుల విద్యార్థులను కేటీఆర్ సత్కరించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు పూర్వ మెదక్ జిల్లాలో ఆరోగ్య సంరక్షణ, విద్యా సౌకర్యాలను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించారని కేటీఆర్ అన్నారు. ఈ అమ్మాయిలు మాట్లాడడం వింటుంటే వారి తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు కనిపించాయి. పిల్లలు విజయం సాధించినప్పుడు తల్లిదండ్రులు గొప్ప ఆనందాన్ని పొందుతారు. కేసీఆర్ గారు దీనిని సాధ్యం చేశారని మేము గర్విస్తున్నామని కేటీఆర్ అన్నారు. ఒక జహీరాబాద్ నుండే పదహారు మంది విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు సాధించారు. తెలంగాణ అంతటా చాలామంది వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, శాస్త్రవేత్తలుగా మారారు. వరి ఉత్పత్తిలో మాత్రమే తెలంగాణ నంబర్ వన్ కాదు, వైద్యులను ఉత్పత్తి చేయడంలో కూడా నెంబర్ వన్నే. ఈ ఘనత పూర్తిగా కేసీఆర్ గారి ప్రభుత్వానికి చెందుతుందని ఆయన అన్నారు. కేసీఆర్ ఎప్పుడు కులం లేదా మతం వైపు చూడలేదని, మంచి సౌకర్యాలు కల్పిస్తే తల్లిదండ్రులు తమ కుమార్తెలను చదివిస్తారని ఆయన ఎప్పుడూ నమ్ముతారని కేటీఆర్ గుర్తు చేసుకున్నారు. కేసీఆర్ రెండు వందల ఇరవై నాలుగు మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలు నిర్మించారు. వాటిలో వంద బాలికల కోసమే ఏర్పాట్లు చేశారు. నేడు రైతుల కుమార్తెలు, జర్నలిస్టులు మరియు ఆటో డ్రైవర్లు గర్వంగా వైద్యులుగా మారుతున్నారు. మైనార్టీ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి కేసీఆర్ గురుకుల పాఠశాలను ప్రవేశపెట్టారని హరీష్ రావు అన్నారు. తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాల విజయం అందరికీ తెలిసిందే. తమ తల్లిదండ్రుల కలలను, కేసీఆర్ కలలను నెరవేర్చిన ఈ విద్యార్థులను సత్కరించడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. భారతదేశంలో మరెక్కడ తెలంగాణలో లాగా రెండు వందల మూడు మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలు స్థాపించలేదని హరీష్ రావు గుర్తు చేశారు. ఎంబీబీఎస్ సీట్ పొందిన ఆటో డ్రైవర్ ఇబ్రాహీం కుమారుడు ఉబైద్ కథ అందరికీ స్ఫూర్తిదాయకం. ఈ మేరకు ఇబ్రాహీం తండ్రి మాట్లాడుతూ, నా కొడుకు ఐదవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు మైనార్టీ గురుకుల పాఠశాలలో చదివాడు. కేసీఆర్ ప్రారంభించిన గురుకుల పాఠశాలలు మా జీవితాలను మార్చాయి. ఈ రోజు నా కొడుకు మెడిసిన్ చదువుతున్నాడు. మేము నిజంగా సంతోషంగా ఉన్నామని ఆయన అన్నారు.
గురుకుల విద్యార్థి ఉబైద్ మాట్లాడుతూ, నాకు ఎంబీబీఎస్ సీట్ రావడం గర్వంగా ఉంది. మైనార్టీ విద్యార్థుల కోసం కేసీఆర్ గురుకుల పాఠశాల నిర్మించడం మా అదృష్టం. నేను రెండు వేల పదహారులో గురుకుల పాఠశాలలో చేరాను. నేడు ఆయన వల్లే నేను ఎంబీబీఎస్ చదువుతున్నాను అని అన్నారు. మరో విద్యార్థి తహసీల్ కమల్ మాట్లాడుతూ, నేను కూడా జహీరాబాద్ మైనార్టీ గురుకులంలో చదువుకొని ఎంబీబీఎస్ సీటు సంపాదించా. నేను నీట్లో నాలుగు వందల నలభై నాలుగు మార్కులు సాధించి వనపర్తిలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో అడ్మిషన్ పొందాను. గురుకుల పాఠశాలలోని ఉపాధ్యాయులు మమ్మల్ని తమ సొంత పిల్లలాగే చూసుకున్నారు. నేను ఈరోజు మెడిసిన్ చదువుతుంటే ఆ క్రెడిట్ కేసీఆర్ గారికే దక్కుతుందని ఆమె అన్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.